Hello friends, India's biggest super star Prabhas నటించిన రాజాసాబ్ మూవీ యొక్క డే వన్ అఫీషియల్ పోస్టర్ అనేది మధ్యాహ్నం వచ్చింది భయ్య. మరి ఆ పోస్టర్లో నూట పన్నెండు కోట్లు వచ్చినట్టుగా మెన్షన్ చేశారు. మరి నేను ఆల్రెడీ మార్నింగ్ ఒక వీడియో చేస్తాను, ఈ మూవీకి నూట పది కోట్ల వరకు గ్రాస్ రావచ్చని. మరి మనం అనుకున్నట్టుగానే నూట పన్నెండు కోట్ల వరకు వచ్చింది భయ్య. దాంతోపాటు పోస్టర్లో highest opening ever for a horror and fantasy అనే విధంగా మెన్షన్ చేశారు. అంటే హర్రర్ అండ్ ఫ్యాంటసీ జోనర్లో అత్యధిక కలెక్షన్స్ ఓపెనింగ్ రోజు రాబట్టిన మూవీగా ఎపిక్ రికార్డ్ అయితే రెబల్ స్టార్ ప్రభాస్ పెట్టాడు భయ్య. ఇప్పటికే రెబల్ స్టార్ ప్రభాస్ అనేక ఎపిక్ రికార్డులు పెట్టాడు. ఇండియాకే మొట్టమొదటి వంద కోట్ల ఓపెనింగ్ సినిమాని పరిచయం చేసింది రెబల్ స్టార్ ప్రభాస్. వంద కోట్లే కాదు భయ్య, రెండు వందల కోట్లు కూడా ఓపెనింగ్ పరిచయం చేసింది రెబల్ స్టార్ ప్రభాసే. బాహుబలి టూతో రెండు వేల పదిహేడు ఆ టైంలోనే రెండు వందల పదిహేడు కోట్ల వరకు గ్రాస్ అయితే డే వన్ రాబట్టాడు. ఇక ఆ తర్వాత ఏ రేటెడ్ సినిమాతో నూట డెబ్బై ఎనిమిది కోట్లు రాబట్టి సలార్తో మరో రికార్డ్ పెట్టాడు. సైన్స్ ఫిక్షన్ సినిమాతో కూడా నూట తొంభై ఒక్క కోట్ల వరకు గ్రాస్ రాబట్టి మరో రికార్డ్ పెట్టాడు. కల్కితో నూట తొంభై ఒక్క కోట్లు రాబట్టాడు. ఇక డిజాస్టర్ టాక్ తెచ్చుకున్న ఆది పురుషుతో కూడా నూట నలభై కోట్ల వరకు గ్రాస్ రాబట్టి మరో రికార్డ్ పెట్టాడు. ఇక ఈ రోజైతే హర్రర్ అండ్ ఫ్యాన్సీ జోనర్లో కూడా వంద కోట్ల పైన గ్రాస్ రాబట్టిన మొట్టమొదటి హీరోగా మరో రికార్డ్ అయితే పెట్టాడు భయ్య. మరి పోస్టర్లో వాళ్ళు మెన్షన్ చేసినట్టు ఇది కింగ్ సైజు బ్లాక్ బస్టర్ అని చెప్పవచ్చు, కింగ్ వల్ల వచ్చిన బ్లాక్ బస్టర్ అని చెప్పవచ్చు. ఎందుకంటే భయ్య మీ అందరికీ తెలుసు, ఈ రాజాసాబ్ మూవీ అనేది ఫస్ట్ డే చాలా మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. మిక్స్డ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ ఆడియన్స్ మాత్రం వాళ్ళ మైండ్లో మిక్స్ అవ్వలేదు, ఖచ్చితంగా చూడాలి అనే విధంగా ఫిక్స్ అయ్యారు. అందుకనే మిక్స్డ్ టాక్ వచ్చినా నెగిటివ్ టాక్ వచ్చినా ఇక ఏ టాక్ని పట్టించుకోకుండా ఈ వీకెండ్ వరకు అయితే బుకింగ్స్ అదిరిపోయేలా జరిగాయి భయ్య. ఈ రోజు బుకింగ్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ఈ రోజు కలెక్షన్స్ గురించి తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ప్రజెంట్ అయితే అసలు డే వన్ ఈ మూవీకి ఏరియా వైజ్గా, స్టేట్ వైడ్గా, వరల్డ్ వైడ్గా ఎంతవరకు గ్రాస్ అండ్ షేర్ వచ్చింది, జరిగిన బిజినెస్ని బట్టి ఇంకా ఎంతవరకు గ్రాస్ అండ్ షేర్ వస్తే హిట్ లిస్ట్లోకి వెళ్తుంది అనేది క్లియర్గా తెలుసుకుందాం భయ్య. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే నైజాంలో ఈ మూవీకి మొదటి రోజు పదిహేను పాయింట్ ఏడు కోట్ల వరకు షేర్ వచ్చింది. అదేవిధంగా ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఇక సీడెడ్లో ఐదు పాయింట్ ఐదు కోట్ల వరకు షేరు, ఏడు పాయింట్ ఐదు కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. ఇక ఉత్తరాంధ్రలో ఐదు పాయింట్ ఆరు కోట్ల షేర్ వచ్చింది. ఈస్ట్లో ఐదు పాయింట్ ఐదు కోట్ల షేర్ వచ్చింది. వెస్ట్లో మూడు పాయింట్ ఐదు కోట్ల షేర్ వచ్చింది. గుంటూరులో మూడు పాయింట్ మూడు కోట్ల షేర్ వచ్చింది. కృష్ణాలో మూడు పాయింట్ పది కోట్ల వరకు షేర్ వచ్చింది. నెల్లూరులో రెండు కోట్ల వరకు షేర్ వచ్చింది. ఇక ఈ విధంగా ఏపీ మొత్తం మీద పద్నాలుగు కోట్ల వరకు షేర్ వచ్చింది భయ్య. ఇక మొత్తం ఏపీ అండ్ తెలంగాణ కలిపి నలభై నాలుగు కోట్ల వరకు షేరు, అరవై రెండు కోట్ల వరకు గ్రాసు ఏ మూవీకి అయితే వచ్చింది భయ్య. ఇక కర్ణాటకలో నాలుగు పాయింట్ ఐదు కోట్ల వరకు షేరు, ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల వరకు గ్రాస్ వచ్చింది. తమిళనాడు ప్లస్ కేరళలో ఒక కోటి వరకు షేరు, రెండు కోట్ల వరకు గ్రాస్ వచ్చింది.
హిందీ అండ్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో మూడు పాయింట్ ఐదు కోట్ల వరకు షేరు, ఏడు పాయింట్ ఆరు కోట్ల వరకు గ్రాసు, ఆరు కోట్ల వరకు నెట్ వచ్చింది భయ్య. ఇక ఓవర్సీస్ విషయానికి వస్తే పన్నెండు పాయింట్ ఐదు కోట్ల వరకు షేరు, ఇరవై ఐదు కోట్ల వరకు గ్రాసు వచ్చింది. ఈ విధంగా మొత్తం మీద వరల్డ్ వైడ్గా అరవై ఆరు కోట్ల వరకు షేరు, నూట రెండు కోట్ల వరకు గ్రాసు ట్రేడ్ ప్రకారం వచ్చింది భయ్య. ట్రేడ్ ప్రకారం కూడా వంద కోట్ల మార్క్ అనేది ఈ రాజాసాబ్ దాటేసింది. ఇక ఈ రాజాసాబ్ మూవీకి రెండు వందల ఏడు కోట్ల వరకు బిజినెస్ అనేది జరిగింది భయ్య. మరి రెండు వందల ఏడు కోట్లు బిజినెస్ జరిగిందంటే రెండు వందల తొమ్మిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ఈ మూవీ అయితే బరిలోకి దిగింది. మరి మొదటి రోజే దాదాపుగా అరవై ఆరు కోట్ల వరకు షేర్ వచ్చేసింది కాబట్టి ఇంకా నూట నలభై మూడు కోట్ల వరకు షేర్ను రాబట్టగలిగితే ఈ మూవీ అయితే క్లీన్ హిట్ అయ్యి బ్రేక్ ఈవెన్ అయ్యి హిట్ లిస్ట్లోకి వెళ్తుంది భయ్య. ఇక డే టూ విషయానికి వస్తే భయ్య, మొదటి రోజుతో పోలిస్తే కొంచెం డ్రాప్స్ అయితే ఉన్నాయి కానీ మరీ అంత ఎక్కువైతే లేవు భయ్య. చాలా అద్భుతంగా బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి. మిక్స్డ్ టాక్ వచ్చిన సినిమాకి డే టూ చాలా వరకు పడిపోతుంది భయ్య, కానీ ఈ మూవీకి అయితే పట్టలేదు. వీకెండ్ వరకు కూడా బుకింగ్స్ అనేవి చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. మరి ఈ వీడియో రికార్డ్ చేసే సమయానికే డే టూ అప్పుడే ముప్పై కోట్ల వరకు గ్రాస్ అనేది ఈ మూవీ అయితే రాబడేసింది. దాన్ని బట్టి చూస్తుంటే ఈ మూవీ అయితే డే టూ యాభై కోట్ల పైన ఓపెన్ అయ్యే అవకాశం అయితే గట్టిగా కనిపిస్తుంది భయ్య. మరి అఫీషియల్ అప్డేట్స్ వచ్చిన తర్వాత రేపైతే మీకు అప్డేట్ చేస్తాను. మరి అది మిస్ అవ్వకూడదంటే మాత్రం ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.